ప్రస్తుతం jani master వివాదం టాలీవుడ్లో సృష్టిస్తున్న కలకలం అంతా ఇంతా కాదు. ఒక లేడీ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆయనపై కేసు నమోదైంది. ఈ వివాదంపై అనేక వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సెప్టెంబర్ పదిహేనున జానీ మాస్టర్పై కేసు నమోదైంది. వేధింపులకు గురైన బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై మొదట మూడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. బాధితురాలి స్టేట్మెంట్ రికార్డు తర్వాత జానీపై పోక్సో కేసు నమోదైంది. ఈ కేసులో ఆయనపై విచారణ కొనసాగుతోంది. ఈ కేసుపై ఇప్పటికే దర్యాప్తు వేగవంతం చేశారు పోలీసులు. గురువారం నాడు జానీని గోవాలో అదుపులోకి తీసుకున్న పోలీసులు ఉదయం నాలుగు గంటలకు హైదరాబాద్ తీసుకొచ్చి నార్సింగ్ పోలీసులకు అప్పగించారు. డీసీపీ ఆఫీసులోని జానీ మాస్టర్ను విచారించారు. విచారణ ముగిసిన తర్వాత రంగారెడ్డి జిల్లా ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. అయితే జానీ మాస్టర్కి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది కోర్టు. ఈ కేసుపై ఉప్పరపల్లిలోని పోక్సో కోర్టు కీలక తీర్పు ఇవ్వడం జరిగింది. దీంతో వచ్చే నెల మూడవ తేదీ వరకు జానీ మాస్టర్కి రిమాండ్ విధిస్తారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. తాను ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరిని ఇబ్బందులకు గురి చేయలేదు, ఎలాంటి లైంగిక వేధింపులకు పాల్పడలేదని jani master తెలియజేశారు. తనని కావాలనే కొందరు కుట్రపూరితంగా ఈ కేసులో ఇరికించారని సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్టు తెలుస్తోంది jani master. కొంతమందికి నేను నచ్చలేదు, కొంతమంది కావాలనే తనపై ఆమెతో ఫిర్యాదు చేయించారు. ఈ విషయాన్ని ఇది వదిలిపెట్టే విషయం కాదంటూ ఆయన కామెంట్స్ చేశారు. తాను ఇరుక్కున్న ఈ కేసులో పోరాడి బయటకు వస్తానని ధీమా వ్యక్తం చేశారు jani master. ప్రస్తుతం jani master చేసిన కామెంట్స్ పెను వైరల్ అవుతున్నాయి. అయితే ఆయన భార్య కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. కావాలనే తన భర్తని రాజకీయంగా ఎదుగుతున్నాడని, సినిమా ఇండస్ట్రీలో అందరికంటే పైకి వస్తున్నాడు, ఇవన్నీ తట్టుకోలేక jani master ఎదుగుదల ఓర్వలేక ఆయన్ని కిందకి లాగేందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని, సినిమా ఇండస్ట్రీలో జానీ మాస్టర్ని ఉంచకూడదని, రాజకీయంగా ఎదుగుదల కాకూడదనే ఉద్దేశంతో ఆయనపై వెనుక ఉండి ఆ అమ్మాయిని ముందు పెట్టి కుట్రలు చేస్తున్నారంటూ ఆమె ఆరోపించింది. అయితే దీని వెనుక ఒక హీరో, ఒక దర్శకుడు ఉన్నాడు అనే విధంగా కొంతమంది కామెంట్లు కూడా పెను వైరల్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ అంశాన్ని అయితే పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. అన్ని కోణాల్లో కూడా విచారణ చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో దీని వెనుక ఎవరైనా ఉంటే వారి విషయాలు కూడా బయటకు వస్తాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు.